సత్యమైన మాట. పౌర్ణిమ పూజలు, దేవీ దేవతల పూజలు, ఆర్తిలు, నామస్మరణాలు చేసే కారణమే స్వయము శుద్ధి కోసము. కానీ తన వైపున లక్ష్యమే లేదు. బయట మందిరాల మఠాలను శుద్ధము చేస్తున్నాడు, కానీ నిజమైన దేవుడి ఉండే ఇల్లే ఈ శరీరము. దీన్ని రాగద్వేషాల తుక్కిదూలుతో మలము చేస్తున్నాడు. అక్కడ మందిరాన్ని చున్నము కొట్టి శుభ్రము నుంచుతున్నాడు. రోజు రోజున వాకిలి నూకి వల్కులు తల్లి ముగ్గులు వేస్తున్నాడు. దేవునికి స్నానాలు పోస్తున్నాడు. పత్రి పువ్వులు వేసి పూజలు చేస్తున్నాడు. శిరసు నవ్వించి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాడు, హే దేవా, నాకు సుఖము శాంతి మోక్షము కలుగచేయు. అంటే సుఖము శాంతి ఎవడియ్యాలి? ఈ జీవుడు ఏ దేవునికి వేడుకుంటున్నాడో ఆ దేవునికి చెవులే లేవు, నీ మాట ఏం వింటాడు? లేదా ఆ దేవునికి కళ్ళే లేవు, మరి నిన్ను ఏమి చూస్తాడు? లేదా దేవునికి హృదయమే లేదు, నీ మాటలు ఏమి వినగలుగుతాడు? చేసుకొని ఏడుస్తున్నాడు. వారి కళ్ళను ఎవరు తుడిచేవారే లేరు, లేదా అడిగేవారే లేరు. అందుకు ఎవరు ఏ ఏ కర్మాలు చేస్తారో వారికి ఆ కర్మాల ఫలితాలు ఉంటాయి. లేదా సారా కళ్ళు తాగి తాగి ఇల్లు ఇల్లాలను లేదా తన ఆరోగ్యాన్ని పాడు చేసి మరణించిపోతున్నాడు అంటే దీనికి ఎవరు కారణం? లేదా జూదమాడి ధనము సర్వనాశనము చేసి ఇంటింటికి భిక్ష అడుక్కుంటా తిరుగుతున్నాడు అంటే దీనికి ఎవరు కారణం? కానీ భగవాన్లు సుఖము దుఃఖము మంచి చెడు కర్మాల అన్నిటికీ కారణము ఆ దేవుడే ఉన్నాడు అని అంటారు. మనల చేతిలో ఏమి ఉన్నది? వాడే అలాగ బుద్ధి విస్తాడు, అప్పుడు ఈ జీవుడు చేస్తాడు అంటే, అలాగ బుద్ధి విస్తాడు అంటే వాడు ఈ జీవునికి ఒక శత్రుడే అనుకోవలసినది. చూడండి, ఒక నేరస్తుడు నేరము చేసి పట్టుబడినప్పుడు కోర్టు జడ్జి ముందుగా నిలబెట్టినప్పుడు అప్పుడు ఆయన అనాలే, వాడు చేపించినాడు, నేను చేసినాను, నాదేం తప్పుంది? ఇలాగ అన్నప్పుడు మరి శిక్ష ఎవరికి విస్తాడో అప్పుడు తెలుస్తాది. చూడండి, దేవుడైతే సతచిత ఆనంద స్వరూపుడు. ఇసువంటి వాడు చేడు బుద్ధి ఎలవగలుగుతాడు? అందుకు మంచి చేడుకు ఈ జీవుడే స్వయం కారణమున్నాడు. ఈ జీవుడు కర్మాలు చేస్తాడు, స్వయమే అనుభవించుతాడు.
సుఖ దుఃఖానికి నీవే కారణము, దేవుని పైన అలుగకురా. రాత్రిలోనున్న బిజముల విధము యున్నది కాల చక్రమురా. హరినామమెనోటానురా, హరినామమెనోటానురా. మనల తనువు మనసు వాచ శుద్ధము చేసినప్పుడే సుఖము కలుగుతాది. వీటిని శుద్ధము చేయడమే మన చేతిలో ఉన్నది. మన కర్మాలే మనలను పీడుస్తాయి, ఏడిపిస్తాయి. మనలము లోభం వశమై చోరము చేసి ఒకరి వస్తువులను దొంగలించినప్పుడు అపమానాలు చేస్తారు, దెబ్బలు కొడతారు, లేదా జైలులో వేస్తారు. అప్పుడు దుఃఖాలు అనుభవించనే పడతాది. మరి అదే చోరము చేయకుంటే కష్టాలకు చోటే లేదు. లేదా పరస్త్రీల ఆసక్తం నిలిపి వ్యభిచారము చేసి పట్టుబడితే బాగా కొట్టుతారు, లేదా కాళ్ళు చేతులు తెంపుతారు, లేదా ప్రాణాలను తీస్తారు. అంటే ఈ కర్మాలు ఎవరు చేస్తున్నారు? లేదా ఒక స్త్రీ పరపురుషుల ఆసక్తం నిలిపి వ్యభిచారము చేసి పట్టుబడితే మగడు కొట్టుతాడు, లేదా ఇంటి నుండి తీసి దాని త్యాగం చేస్తాడు. అప్పుడు స్త్రీ మానము శీలము భంగమై లోకములో అందరూ నిందించుతారు, ఉముస్తారు. అప్పుడు బ్రతుకు భారమైపోతాది. అంటే దీనికి కారణం ఎవరు? స్వయమే. చేసుకున్న కర్మాల ఫలితాలు స్వయంకి అనుభవించబడతాది. అందుకు చేసే కర్మాలు శుద్ధము చేసినప్పుడు ఏ దుఃఖాలే నుండవు. ఏ ప్రాణుల హింస చేయకూడదు. ఎందుకనగా తన ప్రాణము ఎలాగనో అందరి ప్రాణము అలాగనే. ప్రతివారు సుఖమే కోరతారు. తనువు మనసు వాచతో ఏ ప్రాణాలకు దుఃఖాలు ఇవ్వకూడదు. ఎందుకనగా దేవుడు చిన్న పెద్ద ప్రతి శరీరాలలోనున్నాడు. ఈ శరీరము జీవుణ్ణి విడిచి ఎక్కడ ఏ దేవుడు లేడు. అందుకు అయినంత వరకు జీవుల సేవ, హితము, సుఖము కలగచేయాలి. బీదవాళ్లకు పొట్టకు అన్నము ఇవ్వాలి.
దూప వాళ్లకు నీళ్లు దాపాలి, మరిచిన వాళ్లకు మార్గం చూపాలి, కష్టాలలోనున్న వాళ్లకు సుఖము కలిగించాలి. ఇది ఏ నిజమైన భక్తి. మానవ సేవయే మాధవ సేవ అని అంటారు. చూడండి, మనలము మన ముందరనున్న జీవుల సేవలు చేయగలుగుతాము, కానీ కానరాని నిర్గుణము నిరాకారము ఆకాశములోనున్న దేవుని సేవ ఎలా చేయగలుగుతాము? క్రోధము, లోభము, ధనము వశమై హత్యలు చేస్తారు. దాని కారణంగా కోర్టు, కచేరీ లేదా జీవితాంతము ఖైదు భోగించబడతాది. అంటే ఇవి ఎవరు చేస్తున్నారు? అందుకు చేడు కర్మాలు దుఃఖాలు కలగజేస్తాయి. అందుకే తనువు మూడు దోషాలను త్యాగం చేసినప్పుడే సుఖము తాను ఉన్న చోటుననే ఉంటాది. ఎవరిది ఒక పైసా లేదా ఏ వస్తువు ఉన్నా మనది కాదు, దానిపై మనల అధికారము లేదు, అది ముట్టకూడదు. ఈ భావము నిలపాలి. సత్యము ధర్మము స్వయం సంపాదనలో ఆనందించి ఉండాలి. జారము వ్యభిచారము చేయవద్దు. పరస్త్రీలను తల్లి చెల్లిగా భావించాలి, లేదా స్త్రీలు పరపురుషులను తండ్రి అన్నల్లాగా చూడాలి. అందరి శరీరాలు ఇంద్రియాలు ఒకటే. వారి మీది మీది రంగు రూపము నునుపు చర్మము చూసి భ్రమించకూడదు. ఈ అందాలు సౌందర్యాలు 2 రోజులలో కుమిలిపోతాయి. ఈ శరీరాలు మీది మీది అందము ఉన్న లోన అంత దుర్గంధముతో రెండున్నది. మలము మూత్రము రక్తము నరకము రెండి ఉన్నది. అందుకు ఈ శరీరము ఆసక్తము రైత్యము చేసి భక్తి సాధన ఆత్మ కళ్యాణము చేసుకోవాలి. స్త్రీలు పతివర్త ధర్మము కాపాడాలి, పతి ఆజ్ఞలో ఉండాలి, పతి సేవలు చేయాలి, పతికి నచ్చిన విధము తన స్వభావము ఆచరణము నుంచాలి. పొద్దున సాయంత్రము పతి చరణాలపై మస్తకము నవించాలి. ఇంటిలో అత్తామామలను తల్లిదండ్రుల్లాగా భావించాలి, వారి చరణాలపై మస్తకము నవించాలి. చిన్నవాళ్లపై ప్రేమ నిలుపాలి, బావలకు ఆదరణ ఇవ్వాలి, అందరితో కలిసి మెలిసి ఉండాలి. ఇంటి మాట బయట వెళ్ళకూడదు. ఇలాగా ఆచరణము నిలిపిన ఇల్లు స్వర్గము కంటే చిన్నది కాదు. ఆ చోట సుఖము వర్ణన్య చేయరాదు. ఇది ఏ పతివ్రత ధర్మము. ఒక పుత్రుడు ఒక అంశాన్ని ఉద్ధారం చేయగలుగుతాడు, కానీ ఒక స్త్రీ 2 ఇండ్ల ఉద్ధారకం చేస్తాది.
లేదా పురుషులు ఒక పత్ని వ్రతము కాపాడాలి. పరస్త్రీలను తల్లి చెల్లిగా భావించాలి. అనవసరం పరస్త్రీలను చూడకూడదు. లేదా చూసినా త్వరమే దృష్టి పక్కన చేసుకోవాలి. కుబుద్ధితో చూడకూడదు.